అస్సలాము అలైకుం. మన జీవితంలో ప్రతిరోజు మనం నిర్ణయాలు తీసుకుంటాము. కొన్ని మన ఇష్టాలకు అనుగుణంగా, మరికొన్ని సమాజం యొక్క ఒత్తిడికి లొంగి. అయితే ఒక ముస్లిం జీవితంలో నిర్ణయాలు తీసుకోవాల్సింది అల్లాహ్ ఆదేశాలకు మరియు రసూల్ తిరుమేని మార్గదర్శనాలకు అనుగుణంగానే. పవిత్ర ఖుర్ఆన్ మనకు గుర్తు చేస్తుంది, నిజమైన విశ్వాసులు రబ్బునల్లా, మా రబ్ అల్లాహ్ అని చెప్పడమే కాకుండా ఏ కష్ట సమయంలోనైనా ఆ విశ్వాసంలో స్థిరంగా నిలబడతారు. మనం తరచూ చూస్తాము, పొరుగువారి ఇంట్లో వివాహం జరిగినప్పుడు కొందరు పెద్ద ఉపదేశాలు చెబుతారు, ఇదంతా హరాం, అదంతా బిద్దాత్ అని. కాని తమ ఇంట్లో ఆ ఆచారాలు వచ్చినప్పుడు వారి నిలువు మారిపోతుంది. పిల్లలు చెప్పితే వినాలి కదా, బంధువులకు ఏం చెప్పాలి? ఇక్కడే ఖురాన్ చెప్పే స్థిరమైన విశ్వాసం యొక్క ప్రాముఖ్యత ఉంది. ఒక ముహ్మిన్ జీవితంలో ఎలాంటి పరిస్థితి వచ్చినా మా రబ్ అల్లాహ్ అని గౌరవంతో చెప్పి ఆ విశ్వాసంలో స్థిరంగా నిలబడాలి. మన యువతరానికి నేను చెబుతున్నాను, మన అతిపెద్ద పోరాటం మన స్వంత మనస్సుతోనే. నీ శరీరం నీతో చాలా విషయాలు అడుగుతుంది. సినిమా చూడాలి, సీరియల్ చూడాలి, అనవసరమైన సాంగత్యంలో పాల్గొనాలి అని. కాని ఒక ముస్లిం యువకుడు లేదా యువతి ఆ కోరికలకు లొంగకూడదు. ఒక యువకుడిని నేను అడుగుతాను, నీ రబ్ నీ పట్ల అంత ప్రేమ కలిగి ఉన్నప్పుడు నీవు మాన్యమైన వస్త్రం ధరించగలవా? గడ్డం సరిగ్గా ఉంచి సంరక్షించగలవా? స్నేహితులు ఆడుకుంటూ తిరిగేటప్పుడు నీవు మసీదులోకి వెళ్ళి ఒక నమాజ్ చెయ్యగలవా? ఇదే నీ నిజమైన స్వభావం. మన అమ్మాయిలతో నేను చెబుతున్నాను, అందరూ వివిధ మోడల్ వస్త్రాలు ధరిస్తున్నప్పుడు నీవు మాన్యమైన చురిదార్ ధరించి, ముఖం కప్పి, జుట్టు ఉన్నాడు. నీ శరీరం చెప్పేదానికి లొంగకుండా అల్లాహ్ ఆదేశాలకు విధేయపడు. ఇదే ఒక ముస్లిం జీవితం యొక్క నిజమైన విజయం. మన జీవితంలో కూడా షైతాన్ ఇలా వివిధ రూపాల్లో వస్తాడు. కొన్నిసార్లు ఆకర్షణీయమైన వస్త్రం, కొన్నిసార్లు ట్రెండీ జీవనశైలి, కొన్నిసార్లు తప్పు సాంగత్యం. కాని ఒక ముస్లిం ఈ ఉచ్చులను గుర్తించాలి. అల్లాహ్ హలాల్ చేసిన దానికి మించి ఏదీ మనకు హలాల్ కాదు. నమాజ్, ఖుర్ఆన్, జిక్ర్, సలవాత్ ఇవే మన జీవితం యొక్క పునాది. కొందరు చెబుతారు, మేము జియారత్కు వెళ్తాము, జిక్ర్ చేస్తాము. కాని నమాజ్ను విడిచిపెడతారు. నమాజ్ లేని జిక్రకు ఏ ప్రాముఖ్యత ఉంది? ఇస్లాం నియమాలను పాటించకుండా జియారత్ లేదా జిక్ర్ పూర్తి కాదు. ప్రయాణంలో ఉన్నప్పుడైనా ఫర్జ్ నమాజ్ ఎలా చేయాలి, జమాత్ ఎలా చేయాలి అని ఇస్లాం స్పష్టం చేసింది. ఇవన్నీ నేర్చుకుని అల్లాహ్ మార్గంలో జీవించు.
మన జీవితం అల్లాహ్ సంతోషం కోసం ఉండాలి. ఇతరుల తప్పులను చూపించే ముందు మన స్వంత జీవితాన్ని సరిచేసుకోవాలి. జుట్టు పొడవుగా పెంచి, అలంకూలమైన గడ్డం ఉంచి, అనవసరమైన వస్త్రాలు ధరించి ఇస్లాం మార్గం నుండి తప్పుకోకూడదు. ముత్తునబి అనుమతించని ఏదీ ఒక ముస్లింకు అనుమతించబడదు. షైతాన్ ఉచ్చుల నుండి రక్షణ పొందడానికి అల్లాహ్ మార్గంలో స్థిరంగా నిలబడు. అదే ఒక ముహ్మిన్ యొక్క నిజమైన విజయం. అస్సలాము అలైకుం.